ఈ యూనివర్సిటీలో chakrapani గారు అనేక విషయాలు మాట్లాడుతూ ప్రతి సందర్భంలోనూ బండ ప్రకాష్ గారి ప్రస్తావన లేకుండా ఒక 10 నిమిషాల సమావేశం అనేది ఉండదు. అలాంటి బండ ప్రకాష్ గారు మన శాసనసభలో శాసన మండలికి సంబంధించి వైస్ చైర్మన్గా ఉన్నారు. ఆయన ఈరోజు chakrapani గారిని సన్మానించడానికి వచ్చినటువంటి సందర్భంలో ఒక 4 మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతాము.
గౌరవనీయ వైస్ ఛాన్సలర్ సోదరులు సీతారామరావు గారు, రిజిస్ట్రార్ ఏవిఆర్ఎన్ రెడ్డి గారు, ఈరోజు రిటైర్మెంట్ సందర్భంగా సరే దీన్ని పురస్కారం అనాలా లేకుంటే దాని పదజాలం అనేది ఎట్లా పెట్టాలో తెలియదు, కానీ బహుశా ఇంకా మీకు కంటిన్యూగా ఈ రాత్రి అంతా నడిచినా మీటింగ్ నడిచే పరిస్థితే కనబడుతుంది. ఈ పరిస్థితిలో నేనైతే ఈరోజు ఎట్లైనా కలవాలని కూడా వచ్చిన. నేను chakrapani గారిని కలవాలి, మీటింగ్ నేను సీతారామరావు ఫోన్ చేసి అడిగిన, మీటింగ్ నడుస్తుందా, మరి ఎంతసేపు ఉంటుంది, మరి ఫార్మల్గా 2 గంటలే అవుతుందా, జనరల్గానైతే మనం రాత్రి దాకా నడుస్తుంటుంది, మరి ఎంత లేట్ అయినా రావచ్చా అంటే రావచ్చు, ఏం కాదు నడుస్తుంది అన్నారు. మళ్ళీ వచ్చే ముందు కూడా అడిగినారు. ఇవాళ కొంత శాసనమండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటే అందులో మేము పాల్గొనాల్సిన అవసరం ఉండి కొంత ఆలస్యమైంది. సోదరుడు chakrapani గారితో సరే రిటైర్మెంట్ అంటే సరే జీవితంలో ఇది కొంతమందికి దొరికే అపూర్వమైన అవకాశం, అందరికీ రాదు ఇది. మాలాంటి వాళ్ళకి అసలు రిటైర్మెంట్ సంబరం ఉంటుంది కానీ అది ఎందుకో రాలే ఇప్పటివరకు. నేను ఆల్మోస్ట్ అలా టచింగ్ 70. చాలా సందర్భాల్లో నా క్లాస్మేట్స్, నేను రేపో మాపు సీతన్న రిటైర్మెంట్ కూడా రావాల్సి వస్తుంది. కానీ మేము మా రిటైర్మెంట్స్ జనరల్గా జరిగాయి కాబట్టి ఉండదు మాకు. నేను ఎప్పటికీ అనుకుంటా ఈ రిటైర్మెంట్ ఫంక్షన్స్లలో ఒక రకంగా ఒక అవకాశం దొరుకుతుంది. ఒక రకంగా మనల్ని చూస్తున్న వాళ్ళు, మనతోటి అసోసియేట్ అయిన వాళ్ళు, మనతోటి ఇంతకాలం ఇంటరాక్ట్ అయిన వాళ్ళు, మన పట్ల వాళ్ళకున్న అభిప్రాయాల్ని కొంత వ్యక్తం చేయడానికి కానీ, కొంత వాటిని మనం అర్థం చేసుకొని మళ్ళీ మనం ఇంకా ఏం చేయాలనేది మన మార్గాన్ని ఇంకా ముందు బాటలో వేసుకోవడానికి కానీ ఒక అవకాశంగా ఈ రిటైర్మెంట్ వేదికలు కొంత ఉపయోగపడే అవకాశం ఉంటుంది. నా చాలామంది క్లాస్మేట్స్ అందరు రిటైర్ అయిపోయినారు. గవర్నమెంట్ సర్వీస్లో పోయిన వాళ్ళు రిటైర్ అయినారు, యూనివర్సిటీ సర్వీస్లోకి వచ్చిన వాళ్ళు రిటైర్ అయిపోయినారు.
దాదాపు మిగతా ఫ్రెండ్స్ అందరు కూడా రిటైర్ అయినారు. chakrapani గారి దాంట్లో ఒక విషయం ఏమిటంటే, మేము ఇద్దరం కలిసింది బహుశా 92 అనుకుంటాం,
91, 91.
92, 91, 92. మా విజయన్న ఉండేవాడు, జీవగడ్డ విజయ్ కుమార్. ఆ రోజుల్లో జీవగడ్డ విజయన్న సడన్గా నాకు ఫోన్ చేసి, బషీర్బాగ్లో ఒక ఆనాటి కార్పొరేషన్ చైర్మన్ గారి కార్యాలయంలో నేనుంటే అర్జెంట్ ఉన్నది, పని ఉంది, కిందికి రా, ఒక మిత్రుడిని తీసుకొని వస్తున్నా, చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలన్నాడు. సరే, విజయన్న మీద ఉన్న దీంతో నేను ఇమీడియట్గా వచ్చిన chakrapani గారిని తీసుకొని వచ్చాను. వచ్చిన తర్వాత కూర్చోబెట్టి ఇద్దరం కింద హోటల్లో కూర్చున్నాం. కూర్చున్నాక చెప్పింది ఏంటంటే, మన సోదరుడు సరే పత్రికా రంగంలో పనిచేస్తున్న విషయం తెలుసు కదా, అంటే చదువుతూనే ఉంటా, అప్పుడు వార్తాపత్రిక అనుకుంటా,
రసూల్, గులాం రసూల్.
అదే అప్పుడే రసూల్ ఎన్కౌంటర్ అయిన నేపథ్యం, మనవాడికి కూడా కొంత ఉదయం పత్రిక, మనవాడికి కూడా కొంత ప్రమాదం పొంచి ఉంది, ఇక్కడ ఉంటే కూడా ఇబ్బందిగా ఉన్నది, తను కొంచెం సేఫ్గా ఉంటే మంచిదని మేము అనుకుంటున్నాము.
వార్త కాదు, ఉదయం.
మాకున్న ఆలోచన అయితే వరంగల్ ఉంటే మీ దగ్గర ఉంటే సేఫ్ ఉంటాడని అనుకున్నాం. నేను మరి నీకు అంత నమ్మకం విశ్వాసం ఉంటే పంపించు, వరంగల్కే పంపించు. నిజంగా వరంగల్ పరిస్థితి ఇంకా దుర్మార్గంగా ఉండేది మాకు అప్పుడు. అయినప్పటికీ కూడా వరంగల్కే పంపించు, సో సాధ్యమైనంత వరకు ట్రై చేద్దామని అన్నాం. తర్వాత తను వరంగల్కి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే, తను సోషాలజీలో యూనివర్సిటీస్లో మంచి ఎడ్యుకేషన్ సాధించి అప్పటికే కొంత ఉద్యోగ అవకాశాలు కూడా చేస్తూ ఇంకా కొంత ఫ్యూచర్ కోసం ఢిల్లీకి వెళ్ళాలనే ఆలోచనలో ఎక్కువ ఉండేది. chakrapani గారు ఎప్పుడు మాట్లాడినా అసలు ఇక్కడ విషయం మాట్లాడకపోయేది, ఢిల్లీ, నేను ఢిల్లీకి వెళ్తా అనేది చెప్పేది. అప్పుడు మాకు జయశంకర్ గారే వైస్ ఛాన్సలర్గా ఉండడం, నేను వెళ్ళి వారిని కూడా రిక్వెస్ట్ చేసిన, ఇట్లా chakrapani గారికి ఇట్లా ప్రాబ్లం ఉంది, ఇక్కడ మనం అకామిడేట్ చేస్తే మంచిది. నేను I requested him to join in SDLC, school of distance education and లెర్నింగ్లో అప్పుడు అవకాశాలు తీసుకొని దాంట్లో ముందు జాయిన్ కాండి, కొంతకాలం పనిచేసిన తర్వాత చూడొచ్చు అంటే తను నేను అందులో జాయిన్ కావడం నాకు ఇంట్రెస్ట్ లేదు, అవసరమైతే ఢిల్లీకి వెళ్తా, లేకుంటే ఇంకేదైనా చూస్తా అన్నాడు.
నేను
అట్లా కొద్ది కాలం గడిచిన నేపథ్యంలో మా దగ్గరనే మొట్టమొదటిసారి సోషాలజీ కోసం బ్రాంచ్ డిపార్ట్మెంట్ను ఓపెన్ చేయడం, నిర్మల్ పీజీ సెంటర్లో సోషాలజీ డిపార్ట్మెంట్ రావడం, దాన్ని ఓపెన్ చేయడానికి మేము అంత ప్రయత్నం చేసి నిర్మల్ పీజీ సెంటర్ని ఓపెన్ చేస్తున్న క్రమంలో దానికి అనుబంధంగా కాకతీయ యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో కూడా ఆ కోర్సుకు సంబంధించిన పోస్ట్ రావడం, సరే తను కండిషన్ కూడా పెట్టిండు, నేను అప్లై చేయను, అప్పటికి ఇంకా ఢిల్లీ పోవాలనే ఆలోచన ఎక్కువ ఉండే, ఇక్కడ పనిచేయాలనే ఆలోచన కంటే నేను ఇక్కడ పనిచేయను, ఒకవేళ చేస్తే ఆర్ట్స్ కాలేజీలో ఉంటే చేస్తా, కొద్ది కాలమే పనిచేస్తా అనేది తన కండిషన్. నువ్వు ఏదో కొద్ది కాలమైనా పనిచేయి, కానీ ఇక్కడ పనిచేయని చెప్పి నేను పర్సనల్గా వారిని రిక్వెస్ట్ చేసి, మరి ఎందుకంటే వాస్తవంగా భద్రంగా ఉంటాడని చెప్పి వరంగల్ పట్టుకుపోయినాం. కానీ మాకు రోజు భయమే ఉండేది అక్కడ, రోజు ఇబ్బందే, రోజు అసలు పొద్దున ఎక్కడున్నాడు, మధ్యాహ్నం ఎక్కడున్నాడు, సాయంత్రం ఎక్కడున్నాడు. సరే మన రవి కూడా ఇక్కడే ఉన్నాడు అప్పుడు, మిగతా మిత్రులు కూడా అనేక మంది మిత్రులు కూడా చాలామంది తనతో అసోసియేట్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు. మరి ఉన్న ప్రాంతాలలో ఎప్పటికప్పుడు ఏదో ఒక రకమైన నిర్బంధం బలంగా కొనసాగుతున్న నేపథ్యంలో కూడా తను అక్కడే ఉండి చేసినారు. సరే, వారు ఉద్యోగానికి వస్తానప్పుడు కూడా కొంచెం రిలక్టెంట్గానే ఉండే. సరే, వారి అప్లికేషన్ ఫామ్ కూడా నేనే తీసుకొని వచ్చిన. నేను అప్పుడు కాకతీయ యూనివర్సిటీ పాలక మండలి సభ్యుడిగా ఉన్నా. నేను రిక్వెస్ట్ చేసిన వారిని, మీరు తప్పనిసరిగా రండి, మీరు వస్తే ఇక్కడ కొంత పరిస్థితులు కూడా మారే అవకాశం ఉంటుంది, కొంత అకాడమిక్ బేస్ కూడా మాకు ఇక్కడ పెరిగే అవకాశం ఉంటుందని చెప్పి కూడా అన్నాం. అప్పుడు వీరు ఒకరు, శ్రీనివాస్ గారు ఒకరు, బహుశా అప్పుడప్పుడే మా బాలగోపాల్ గారు కూడా కాకతీయ యూనివర్సిటీకి వస్తున్న నేపథ్యం. ఇక మా సీతన్న అప్పటికే హరగోపాల్ సార్ గారు అక్కడి నుంచి హైదరాబాద్ ఆయన మీద రాసినాడు. అప్పుడే ఈయన బంగారు గవాక్షాలు దాటుతున్న హరగోపాల్ అని నేను ఒక కవిత్వం కూడా రాసినాడు మా సీతన్న. మా బాలగోపాల్ గారు అప్పుడే ఆల్మోస్ట్ ఆల్ ఒక క్లియర్ కట్ కన్విక్షన్తో కాకతీయ యూనివర్సిటీలో అడుగు పెడుతున్నారు.
మీరు సెక్రటరీ ఉన్నప్పుడు, మీరు బోర్డులో ఉన్నప్పుడు నేను టీచర్ అసోసియేషన్ సెక్రటరీ.
ఆ రోజు సరే ఉద్యోగ సంఘాలు కూడా చాలా యాక్టివ్ రోల్ ప్లే చేస్తున్న దాంట్లో chakrapani గారు మా కాకతీయ యూనివర్సిటీలో ఉన్నంతకాలం ఆల్మోస్ట్ ఆల్ అకాడమిక్ యాక్టివిటీలో చాలా కార్యక్రమాలు మేము చేస్తూ వచ్చినాం. వారున్నప్పుడే వరంగల్లో కాస్ట్ అండ్ పవర్ అనే ఒక రకంగా జాతీయ స్థాయి సదస్సు అనుకోవాలి. 2 రోజుల పాటు యూనివర్సిటీలో చెప్పినాం. అసలు అది ఆ పేరు చూసి చాలామంది దాంట్లోకి రావడానికి కూడా ఇబ్బంది పడ్డారు. చాలామంది వాటి మీద చర్చించడానికి కూడా చాలా కంఫర్టబుల్గా లేకుండే. నలుపు పత్రికలో వచ్చిన ఒక వ్యాసాన్ని ఆధారంగా చేసుకొని ఆ రోజు కాస్ట్ ఏంటి, పవర్ ఏంటి, దీంట్లో ఏమున్నది, సరే అల్టిమేట్లీ ఏదైనా క్లాస్ అనేది అల్టిమేట్ మనం రిజాల్వ్ చేయాల్సిన ఇష్యూ అనేది దాంట్లో రాసిన వ్యాసానికి స్పందనగానే కాస్ట్ అండ్ పవర్ అనే దాని మీద మేము సదస్సు పెట్టినాం. సరే, ఆ సదస్సులో పాల్గొన్న వాళ్ళు కూడా ఇప్పుడు అనేక మంది జాతీయ స్థాయిలో అనేక రకాలుగా ప్రఖ్యాతి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి chakrapani గారు వరంగల్ వదిలిపెట్టి రావడం మాకందరికీ ఇష్టం లేకుండా, కానీ వారు హైదరాబాద్ షిఫ్ట్ కావాలి, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కావాలి. మధ్యలో వారికి బాగా టెంప్టేషన్ ఉండే ఢిల్లీకి వెళ్ళాలి, ఇంకా వేరే ప్రాంతాలకు వెళ్ళాలని. కానీ హైదరాబాద్లో సెటిల్ కావడం చూస్తుంటే చూస్తుంటే మరి 32 ఏళ్ల కాలం అట్లా గడిచిపోయింది. నేను ఇప్పటికీ రాసుకునేవాడిని, ఒక పేపర్ మీద రాసు, కాలం పరిగెడుతుంది, ప్రతి నిమిషం పట్టుకో, ప్రతి గంటను పట్టుకో అని. కానీ కాలాన్ని పట్టినవో లేదో, కాలంతో పరిగెత్తినవో లేదో, కానీ మొత్తం మీదనైతే ఇవాళ ఈ 32 ఏళ్ల కాలంలో వారు ఇక్కడ ప్రొఫెసర్గా రిటైర్ కావడం, గతంలో వారు కూడా అంతర్జాతీయ ఫెలోషిప్లతో భిన్నమైన దేశాల్లో పర్యటనలు కూడా వెళ్ళి అక్కడ కూడా స్టడీస్ చేసి రావడం, వారి అనుభవాలను ఎప్పటికప్పుడు అవకాశం దొరికినప్పుడల్లా ఏదో ఒక వేదికలో షేర్ చేసేవాడు. మేమందరం ఎప్పుడైనా chakrapani గారు మాట్లాడుతుంటే వినాలని ఉండేవాళ్ళం. ఎప్పుడు అవకాశం దొరికిన, నేను ఎంత బిజీగా ఎక్కడున్నా ఏదైనా తను ఏదైనా విషయం మీద మాట్లాడుతుంటే వినడం, తన ఆర్టికల్స్ రెగ్యులర్గా చదవడం. మా అల్లం నారాయణ అన్న కూడా ఇక్కడే ఉన్నాడు, వీరిద్దరు ఆర్టికల్స్ కూడా రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళం. మరి ముఖ్యంగా వారు వివిధ ఉద్యమాల్లో వారు నిర్వహించిన పాత్ర కావచ్చు, సరే ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమంలో వారు దాన్ని రికార్డ్ చేయడానికి చేసిన ప్రయత్నాలు వాటితో కూడా ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే వాళ్ళం. సరే, ఇటీవల కాలంలో నేను పార్లమెంట్ మెంబర్గా ఉన్న సందర్భాల్లో కూడా మైగ్రెంట్ లేబర్ మీద నేను ఎక్కువగా chakrapani గారితో షేర్ చేసుకోవడం జరిగింది. నేను పార్లమెంటు స్టాండింగ్ కమిటీ సభ్యుడిగా లేబర్ స్టాండింగ్ కమిటీలో పనిచేసినాను కాబట్టి దాదాపు మేము షేర్ చేసుకున్న అనేక అభిప్రాయాలు ఒక చట్టాన్ని కూడా రూపకల్పన చేయడానికి అవి ఉపయోగపడ్డాయి. ఇప్పుడు ఈ శ్రమ్ పోర్టల్ అనేది ఏదైతే వచ్చిందో అది దాదాపు ఆ మైగ్రెంట్ లేబర్ని దృష్టిలో పెట్టుకొని వచ్చిన పోర్టలే. దానికి కొంత సుప్రీంకోర్టు యొక్క న్యాయస్థానాల యొక్క తీర్పులు కూడా కొంత ఉపయోగపడ్డాయి. మరి అన్ని విషయాల్లో కూలంకషంగా కింది స్థాయి దాకా పోయి చర్చించే మిత్రుడు ఇవాళ సర్వీస్ నుంచి రిటైర్ అవుతున్న సందర్భంగా వారికి శుభాభినందన తెలియజేసుకుంటూ, ఇప్పటికే నేను అనుకుంటా his path is already decide చేసుకునే ఉంటాడు.
చేసుకోకుంటే తొందరనే డిసైడ్ చేసుకోవాలి. Everybody is expecting. నిన్నటి నుంచి నేను నాకు అవకాశం దొరికినప్పుడల్లా నిన్న మొన్న నేను 3 రోజులు బాంబేలో ఉన్నా. బాంబేలో ఆల్ ఇండియా ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్నా. నాకు కొంచెం ఈవినింగ్ రూమ్కి వస్తే కొంత టైం దొరికేది. నైట్లో పడుకునే ముందు తన మీద రాసిన ఒపీనియన్స్ అన్నీ చదువుతుంటే కూడా people are expecting so many things from you. మీ నుంచి చాలా ఆశిస్తున్నారు. ఈ సమాజం కూడా ఇంకా మీరు చాలా విషయాలు చేయాలని కూడా కోరుకుంటున్నది. తప్పనిసరిగా దానికి అనుగుణంగా మీ స్పందన ఉండాలని మనసారా కోరుకుంటూ, ఎందుకంటే సరే ఈ మాట అంటే పుష్ప గారి కోపం రాదనుకుంటా, ఎందుకంటే అలవాటు పడ్డది తను కూడా.
6 నెలల నీరు పారైతారు కదా.
మరి తప్పనిసరిగా రానున్న రోజుల్లో ఇంకా మరింత వారి యొక్క ఆలోచనలు, chakrapani గారు ఏదైనా అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ పోతా అన్నప్పుడు కూడా నేను చెప్పిన, నువ్వు ఒక రకంగా జైలు గోడలలో పోతున్నావు, నువ్వు బయటికి రావడానికి కష్టం, దానికి వెళ్ళే నువ్వు ఒక ఫ్రేమ్వర్క్లోకి వెళ్ళిపోతున్నావు, అక్కడి నుంచి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా కష్టం అని. కానీ చాలా జాగ్రత్తగా ఆ చట్టంలో కూడా మార్పు తెచ్చుకొని మళ్ళీ వచ్చి ప్రొఫెసర్గా పనిచేసే అవకాశం తెచ్చుకునే ఏకైక వ్యక్తి chakrapani గారు. అసలు నేను అనుకున్న అంతకుముందు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ ఎవరు పనిచేసినా కూడా రిటైర్మెంట్ తర్వాత వారు ఏ ఉద్యోగం చేయకూడదు. వారు చేయడం వల్ల ఇప్పుడు సాయానికి అవకాశం వచ్చింది. మరి వారి తర్వాత ఇక్కడికి వచ్చి మీ మధ్య ప్రొఫెసర్గా రిటైర్ అయ్యే అవకాశం కూడా వచ్చింది. మరి ఏం చేసినా కొన్న పనిచేసి చాలామంది నాకు నిన్న కాక మొన్న ఈ మధ్యకాలంలో పేపర్లు చదివేది చాలా ఒక రకంగా నవ్వు వచ్చింది. ప్రభుత్వాలు కూడా వాస్తవంగా దేశంలో యూపీఎస్సి వేసిన కమిటీకే చైర్మన్గా chakrapani గారు ఉండి దేశంలో అసలు పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ చేయాల్సిన రోల్ మీద ఒక డీటెయిల్ రిపోర్ట్ సబ్మిట్ చేసిన ఏకైక వ్యక్తి chakrapani గారు అనుకుంటా. అంత రికగ్నిషన్ ఎవరికి రాలేదు దేశంలో. అటువంటి పక్క పెట్టి మళ్ళీ తిరుగుతున్నారు వాళ్ళు, ఇంకెక్కడికి పోయో ఎట్లా చేస్తే బాగుంటుందని అడిగి వస్తున్నారు. సంకల పిల్లగాన్ని పెట్టుకొని ఊరంతా ఎతికినట్టున్నది మన పరిస్థితి. ఇటువంటి అనుభవజ్ఞుల యొక్క విశిష్టమైన సేవల్ని వాళ్ళు కూడా ఉపయోగించుకోవాలి. రెస్పెక్ట్ ఆఫ్ వారికి ఉండే ఒపీనియన్స్ ఏమైనప్పటికీ కూడా వ్యవస్థ కోరుకున్నప్పుడు తప్పనిసరిగా వారి అభిప్రాయాలు చెప్పడానికి సిద్ధంగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఏమాత్రం అవకాశాలు వచ్చినా ఏమున్నా సామాజిక రంగంలో మీరు చేస్తున్న సేవా కార్యక్రమాన్ని మరింత విస్తృతపరచాలని చెప్తూ, ముఖ్యంగా మేము జయశంకర్ గారి ఎండోమెంట్ లెక్చర్స్ని వరంగల్లో స్టార్ట్ చేయడంలో కీలకంగా chakrapani గారే వ్యవహరించినారు. 2013 నుంచి ఇప్పటి వరకు దాదాపు 10 సంవత్సరాల పాటు రెగ్యులర్గా దానికి స్పీకర్స్ని డిసైడ్ చేయడం, ఆ లెక్చర్స్ కండక్ట్ చేయడం, వాటిలో వారిది చాలా కీలకమైన పాత్ర. మరి ఆ పేరుతో వారు అనేక కార్యక్రమాలు చేసిన నేపథ్యం ఉంది. మాకు కరోనా లాంటి టైంలో కూడా వారు అనేక సూచన సలహాలు ఇచ్చినారు. వారికే కాదు, ఎప్పుడైనా నాలాంటి వాళ్ళం పార్లమెంట్లో ఎక్కడైనా కొన్ని ఇష్యూస్ మీద మాట్లాడాలన్నప్పుడు కూడా ఆ రాత్రి పొద్దున్న ఎప్పుడో chakrapaniకి ఫోన్ చేసి దీని మీద ఎట్లా నీ ఒపీనియన్ ఏముంటుంది, ఎట్లా ఉంటుంది, రియాక్షన్ ఎట్లా ఉంటే బాగుంటుంది, అనేక విషయాల్లో మాట్లాడేటోళ్ళు. ముఖ్యంగా ఢిల్లీలో దుర్మార్గమైన దాడులు జరిగి అటు ఒకవైపు ట్రంప్ దేశంలో ఉండగానే ఢిల్లీలో జరిగిన హింసాకాండ మీద నేను మాట్లాడాల్సి వచ్చినప్పుడు కూడా వారితో నేను సజెషన్స్ తీసుకొని మాట్లాడడం జరిగింది. ఆ డేటా కూడా తెప్పించుకొని మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రిజర్వేషన్ అంశాల మీద కూడా మాట్లాడడంలో వారి సూచనలు సలహాలతో మాట్లాడడం జరిగింది. వారి మిత్రుడి సహకారం భవిష్యత్తులో మాలాంటి వాళ్ళకు నిరంతరం ఉంటుందని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.